తెలంగాణ బార్ అసోసియేషన్ ఓనర్స్ అందరం కలిసి కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే మాకు అక్టోబర్ ఫస్ట్ నుండి రెన్యువల్ అనేది ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుండి లీజ్ డీడ్ అనేది నార్మల్ డీడ్ ఉంటే, ఇప్పుడు కంపల్సరీ టూ ఇయర్స్ నుండి రిజిస్టర్డ్ డీడ్ కంపల్సరీ కావాలనేది రెన్యువల్ చేయమనేది దాని మీద మాకు ఇచ్చే స్టాక్ ఆఫ్ చేసారు. గత ప్రభుత్వం ఏంటంటే ఆల్రెడీ రెండు సంవత్సరాల నుండి కాదు, మూడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత మా సమస్యల మీద అన్ని ఇచ్చినాము. మినిస్టర్ గారి దగ్గర దృష్టిలో కూడా పెట్టాము. ఈ యొక్క రిజిస్టర్డ్ డీడ్ గురించి మరి మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది. ఇది అమెండ్మెంట్లోనే తప్పు ఉంది, ఇది క్యాన్సిల్ చేయండి అని కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కమిషనర్ గారు ఏంటంటే ఇప్పటి వరకు మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చారు. ఇప్పుడు అమెండ్మెంట్ కావాలంటే మినిస్టర్ ద్వారా కావాలి. మినిస్టర్ అందుబాటులో ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రచారంలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా కాలేకపోయిందని ఈరోజు స్టాక్ ఇవ్వ స్టేట్ మొత్తంలో స్టాక్ ఆఫ్ చేసిరు. దాని మీద కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం వల్ల స్టాక్ ఇస్తామని వాళ్ళు మాకు అనుకూలంగా హామీ ఇచ్చారు. ఇదే కాకుండా గత ప్రభుత్వం నుండి కూడా కొట్లాడేనంటే మా బార్లు ఇప్పుడు కూడా లాస్లో ఉంది. ఎందుకంటే దానిలో సమస్యలు చెప్పడం జరుగుతుంది. ఇలా వైన్ షాపులు బార్లు రెండు కళ్ళ లాంటివి అని చెప్తున్నాం. ఇలా బార్లు కాకుండా మేము కూడా వైన్ షాప్ టెండర్లు వేసినాం. ఈ యొక్క ఇంప్లిమెంట్ ఏదైతే జీవో ఉందో పర్మిట్ రూమ్ ఇంత సైజు ఉండాలి అని ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ జీవోలో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో ఉంది. ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? ఇప్పుడు కూడా గతంలో కూడా బార్కి వైన్ షాప్కి వంద మీటర్ల డిస్టెన్స్ ఉండే. గతం నుండి టెండర్ విధానం వచ్చిన తర్వాత ఎక్కడైనా పెట్టుకొని రూల్ వచ్చింది. అప్పుడు ఒకటే డివిజన్లు ఉండే ఒక షాపు. ఈ రోజు నాలుగు డివిజన్లు క్లస్టర్ క్లస్టర్ అని తీసుకొచ్చింది గవర్నమెంట్. పక్క పక్కకు లాకుండే దూరం ఇస్తే తప్పేముంది? అధికారులు తప్పుతో పట్టిస్తున్నారు. ఇలా కింది స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు అని చెప్తున్నాం. ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేయడానికి ఏముంది? వంద మీటర్ల డిస్టెన్స్ పెట్టమంటున్నాం. బార్ పక్కల తీసుకొచ్చి ఇప్పుడు రామగుండంలో ఆయన పదిహేను సంవత్సరాలు ఉంటున్నాడు తిరుపతి అని, ఆయన బాధ తట్టుకోలేక కూడా రిప్రజెంటేషన్లు ఇస్తా ఉన్నాడు. మరి కొత్త టెండర్లు ఒక్కరికే వస్తలేవు కదా, అక్కడ నుండి దూరం పెడితే తప్పేముందని అడుగుతున్నాం. ఇవాళ పర్మిట్ రూమ్ల వల్ల ఈ యొక్క మాకు ఇబ్బందికరంగా, ఎందుకంటే బార్లు నడవట్లేదు ఇప్పుడు కూడా. మరి ఆ రూల్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేరు? ప్రభుత్వం దృష్టిలో పెట్టినాం. రెండు సంవత్సరం పిచ్చి కుక్కల్లాగా తిరుగుతున్నాం. మొన్న కొత్త అమెండ్మెంట్ అయినప్పుడు జీవోల మార్పులు చేర్పులు చేయండి, wine shop rule wine shop bar rule బార్కు పెట్టండి అని చెప్పినాం. హైదరాబాద్ లో టైమింగ్ చేంజ్ చేయమని చెప్పినాం. ఆ టైమింగ్ కూడా లేదు, రెవెన్యూ దెబ్బ అన్నారు. ఏంది పదకొ అన్ని జిల్లాల్లో పదకొండు గంటల వరకు టైం ఉంది. హైదరాబాద్ అన్ని జిల్లాల్లో పది గంటల వరకు వైన్ షాప్ టైమింగ్ ఉంది. హైదరాబాద్కి వచ్చే వరకు పదకొండు గంటలకు చేస్తున్నారు. హైదరాబాద్లోనే ఆరు వందల బార్లు ఉన్నాయి ఎక్కువ. మరి మేము ఎక్కడ పోవాలి? అది ఆలోచన రెవెన్యూ కాదు. మేము ఏదైనా లైసెన్స్ ఫీజు కానివ్వండి, ఏదైనా కూడా పెనాల్టీలు వేసినా కూడా అప్పులు సప్పులు చేసి మా బారుల్లో ఓపెన్ చేస్తాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.